హాయ్ ఫ్రెండ్స్, డిటాక్స్ టీ తాగడం వల్ల మన బాడీలో ఉన్న వ్యర్థాలను ఏ విధంగా బయటకు పంపిస్తుందో ఒక చిన్న డెమో ద్వారా చూద్దాం. ఇప్పుడు మీరు 2 గ్లాసుల వాటర్ తీసుకోండి. ఒక గ్లాసులో 50 ml hot వాటర్లో డిటాక్స్ టీ టాబ్లెట్ వేయండి. ఇంకో గ్లాసులో నార్మల్ వాటర్ తీసుకోండి 50 ml. ఇప్పుడు చూడండి, డిటాక్స్ టాబ్లెట్ అనేది మనకు కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత ఇక్కడ మనకు పూర్తిగా కరిగనిచ్చేదాకా వేడి చేయండి. ఇక్కడ మీరు చూసినట్టయితే పూర్తిగా నెక్స్ట్ నార్మల్ వాటర్లో బెటాడిన్ డ్రాప్స్ వేస్తున్నాను. ఈ డ్రాప్స్ ఎందుకు వేస్తామంటే ఇప్పుడు మనం తీసుకునే ఫుడ్ మొత్తం కల్తీ, అన్ని కెమికల్స్, ఫ్రూట్స్ కానీ ఫుడ్ కానీ అన్ని కెమికల్స్, ఫాస్ట్ ఫుడ్ మన బాడీలో ఈ విధంగా వ్యర్థ పదార్థాలు పేరుకుపోతాయి. చూడండి ఏ విధంగా మన బాడీలో ఆ విధంగా ఆ కలర్లో మనకు ఉంటుంది. మనం తీసుకున్న ఫుడ్ తర్వాత స్టార్టింగ్లో ఏ విధంగా ఉండే ఇప్పుడు ఏ విధంగా ఉంది ఆ రెడ్ కలర్లో, ఆ విధంగా మన బాడీలో వ్యర్థ పదార్థాలు పేరుకుపోతాయి. ఇప్పుడు ఈ డిటాక్స్ టీని అందులో పోయడం వలన మనకు మళ్ళీ ఏ విధంగా నార్మల్గా అవుతుందో చూడండి. ఇప్పుడు మనం టీ ఏ విధంగా తాగుతామో ఒక్కొక్క సిప్ అదే విధంగా కొంచెం కొంచెం అందులో వేయడం వల్ల అది క్లియర్గా అవుతుంది. చూడండి ఏ విధంగా రెడ్ కలర్లో ఉంది. అది మన బాడీలో పేరుకుపోయిన వ్యర్థ పదార్థాలు, మనం తీసుకునే ఫాస్ట్ ఫుడ్ కానీ కెమికల్ ఫుడ్. ఇప్పుడు చూడండి డిటాక్స్ టీ వేస్తున్నాను, వేయడం వల్ల అది మళ్ళీ నార్మల్ కలర్లోకి వస్తుంది. ఈ విధంగా కొంచెం కొంచెం మనం టీ తాగినట్టు తాగుతాం కాబట్టి కొంచెం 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 పోస్తున్నాము. చూడండి రెడ్ కలర్లో ఉన్నది నార్మల్ కలర్లోకి వచ్చేసింది. ఈ విధంగా డిటాక్స్ టీ అనేది మన బాడీలో ఉన్న వ్యర్థ పదార్థాలను బయటికి పంపిస్తుంది. ఈ విధంగా నార్మల్ ఫస్ట్ స్టార్టింగ్లో ఏ విధంగా ఫ్రెష్గా ఉంటుందో మన లోపల అవయవాలు ఆ విధంగా తయారు చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు డిటాక్స్ టీ తాగండి. మీ బాడీలో ఉన్న వేస్టేజ్ వ్యర్థ పదార్థాలను బయటకు పంపించండి. ఇందులో చాలా డిటాక్స్ టీలో చాలా న్యాచురల్ ఉంటుందండి, మన వంటింట్లో ఉండే వస్తువులే. కాబట్టి ప్రతి ఒక్కరు తాగండి.